ఈ మధ్య ఎంతో ఆర్భాటంగా పెళ్లి చేసుకోవడం, కలిసి 3-4 వెకేషన్లకు వెళ్లడం, ఆ తర్వాత కొన్నాళ్లకు ఏవొక మనస్పర్ధలతో విడిపోవడం ఎక్కువగా జరుగుతున్నాయి. సినీ ఇండస్ట్రీలో అయితే ఈ ధోరణి మరీ ఎక్కువైపోయింది. అప్పటివరకు ఒకరు లేకుండా ఒకరు బ్రతకలేం అన్నట్టు కనిపించిన వారే ఆ తర్వాత విడిపోయి ఒకరినొకరు నిందించుకుంటూ వార్తల్లోకెక్కుతున్నారు. అయితే అలా విడిపోయిన తర్వాత ఆ పరిస్థితి నుంచి బయటకు రావడం ఎంత కష్టమనేది ఆ సిచ్యుయేషన్లో ఉన్న వారికే తెలుస్తుంది. ఆ బాధను మర్చిపోయి తిరిగి మామూలు మనిషి అవడం అంత ఈజీ కాదంటున్నాడు హీరో Prosenjit Chatterjee. తన కో యాక్టర్ Debashree రాయ్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న ప్రోసెంజిత్ పెళ్లి తర్వాత కొంతకాలానికే ఆమెతో విడిపోయాడు. ఈ విషయంపై తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తామిద్దరూ విడిపోయినప్పుడు తమకు పెద్ద వయసేం లేదని, అందుకే ఒకరినొకరు నిందించుకున్నామని చెప్పాడు. విడిపోయిన తర్వాత ఆ బాధ నుంచి బయటకు రాలేకపోయానని, వర్క్పై అసలు ఫోకస్ పెట్టలేకపోయానని, కొంతకాలం పాటు అదే డిప్రెషన్లో ఉన్నట్టు ప్రొసెంజిత్ వెల్లడించాడు. అదే టైంలో బెంగాల్లో టాప్ 10 యాక్టర్ల గురించి ఓ ఆర్టికల్ వచ్చిందని, ఆ టాప్ 10 లిస్ట్లో ఎక్కడా తన పేరు లేకపోవడం తనను మరింత డిప్రెషన్లోకి తీసుకెళ్లిందని, తర్వాత తనకు తాను సర్ది చెప్పుకుని ఏడుస్తూ ఇంట్లో కూర్చుంటే ఒరిగేదేం లేదని, ఆఫీస్కు వెళ్లి ఒకేసారి 9 సినిమాలకు సంతకం చేసి వరుస సినిమాలను లైన్లో పెట్టినట్టు చెప్పాడు. బాధగా అనిపించినప్పుడు తోటకు వెళ్లి కాసేపు ప్రశాంతంగా రిలాక్స్ అవుతానని చెప్పిన ప్రొసెంజిత్ దెబశ్రీతో విడిపోయాక మరోసారి ప్రేమలో పడి Aparna Guhathakurta ను పెళ్లి చేసుకున్నాడు. ఓ పాప పుట్టాక ప్రేరణతో కూడా మనస్పర్ధలు రావడంతో వారు కూడా విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత నటి Arpita Pal ను మూడో పెళ్లి చేసుకున్నాడు ప్రొసెంజిత్. ప్రస్తుతం ప్రొసెంజిత్ మాలిక్ అనే సినిమా చేస్తున్నాడు. పులకిత్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా జులై 11న రిలీజ్ కానుంది.